హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ నూక హల్వా ఎలా చేయాలో చూసేద్దాం. నెయ్యి, గోధుమ నూక, జీడిపప్పు తీసుకోవాలన్నమాట. మీకు వీలైతే కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. ఇలా గోధుమ నూకని వే వేగనివ్వాలి. వేగక అందులో పంచదార తగినంత వేసుకోవాలి. మా అమ్మగారు అయితే మొత్తం డబ్బా మొత్తం ఖాళీ చేసేయడానికి చూసారనమాట. చూడండి ఎలా వేశారో. అండ్ దాని తర్వాత మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత పక్కన కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో పంచదార వేసి పాకాన్ని మరిగించుకోవాలి. ఇంకో పక్క నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు అనేది ఇలా వేగనివ్వాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అండ్ దాని తర్వాత కొంచెం గోధుమ నూక అనేది మనం వేపుకున్నాం కదా, వేగింది ఈ పాకంలో వేసుకొని దాంట్లోన మనం యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత దాంట్లో నెయ్యి వేసి ఇలా దాన్ని మొత్తం కన్సిస్టెన్సీ మారే వరకు, దగ్గర అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టి వే మొత్తం దగ్గరికి తిప్పుకోవాలన్నమాట. తిప్పిన తర్వాత దాంట్లో మనం ఇలా జీడిపప్పు, నెయ్యి అన్నీ వేసి కలిపేయాలండి. మా అమ్మగారు అయితే నెయ్యి ఎక్కడ పోద్దని కళాయి కూడా పామేశారనమాట. చూడండి, ఎక్సలెంట్గా రెడీ అయిపోయింది. మనకి కావాల్సినవన్నీ దాంట్లో వేసి కలుపుకోవడమే. తర్వాత ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో, ఓకేనా? నెయ్యి అయితే నోరు నోట్లో ఊరుతుందండి, చాలా.